రేపు mangalavaaram, పైగా నెల ప్రారంభమయ్యే రోజు. నెల ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు. లక్ష్మీదేవి లెక్కలేనంత ధనాన్ని మీ ఇంటికి పంపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. వేప చెట్టు మనకు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తూ ఉంటాము. ఆ విధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలకు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం దేవతా వృక్షాలుగా భావించే వాటిలలో వేప చెట్టు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. వేప చెట్టును పురాతన కాలం నుంచి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మన పురాణ ఇతిహాసాల ప్రకారం వేప చెట్టును సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి దేవిగా భావిస్తూ ఉంటారు. గాలిని శుభ్రపరిచే గుణం వేప చెట్టుకు కలదు. ఈ చెట్టుకు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలచినదని పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది కాబట్టి ఆర్యులు వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును అయినా సరే నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. ఆరోగ్యపరంగా వేప చాలా రకాలుగా మేలు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉగాది పండుగ రోజున వేప పువ్వును పచ్చడి చేసి తప్పకుండా తింటూ ఉంటారు. సంవత్సరానికి ఒక్కసారైనా వేప పువ్వు తింటే చాలా ఆరోగ్యం కలుగుతుంది అన్న నమ్మకం ఈ అలవాటుగా మారిపోయింది. అశోక చక్రవర్తి మధుక చెట్లతో పాటు రోడ్ల వెంపట నీట కోసం వేప చెట్లను కూడా నాటించాడు. ఇప్పటికీ నీడ కోసం వేపనే పెంచడానికి అందరూ ఇష్టపడతారు. వేప చెట్టు నుండి వచ్చే గాలి చాలా మంచిదని అందరూ నమ్ముతారు. ఇంతటి విశిష్టత కలిగిన వేప చెట్టు రేపు 1st తారీఖున మీకు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. మీకు నెల అంతా కూడా ధనానికి ధాన్యానికి లోటు రాదు. నెలంతా మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో కష్టాలు రాకుండా ఉంటాయి అని వేద పండితులు చెబుతున్నారు. అంతేకాదు, 1st తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఈ మాట అనటం వలన లక్ష్మీదేవి నెలంతా మీతో పాటే ఉంటుంది, నెలంతా మిమ్మల్ని కాపాడుతుంది. లక్షలు కాదు కోట్ల రూపాయల విలువైన సంపదలు వస్తాయి. ఇక మీకు తిరుగనేది ఉండదు అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి 1st తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలి, ఏ మాట అంటే నెలంతా లక్ష్మీదేవి మీతో పాటే ఉండిపోతుంది అనే విషయాన్ని పూర్తి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే నెల అంతా లక్ష్మీదేవి మీకు తోడుగా ఉండి మీకు సకల సంపదలను ప్రసాదించాలి అంటే రేపు 1st తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు అని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆ మాట ఏమిటి అంటే సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయ ఓం. ఈ నెల ప్రారంభం ఏ రోజు మీకు ఏ సమయంలో వేప చెట్టు కనిపించినా ఈ వేప చెట్టుకు పసుపుతో గుండ్రంగా సర్కిల్ గీసి ఆ సర్కిల్లో కుంకుమతో బొట్టు పెట్టి ఈ మంత్రాన్ని 11 సార్లు చదివితే లక్ష్మీదేవి నెలంతా మీతో పాటే ఉంటుంది. లక్ష్మీదేవి సుఖ సంతోషాలతో కూడిన భవిష్యత్తు వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. ఒకవేళ మీకు వేప చెట్టు యాదృచ్ఛికంగా కనిపించకపోతే మీరే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమలు రాసి ఈ మంత్రాన్ని జపించిన నెలంతా మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే వేప చెట్టు అనేది అతీత శక్తులను కలిగి ఉంటుంది. వేప చెట్టు కూడా అమ్మవారి స్వరూపం కాడ కాబట్టి మీరు కూడా రేపు 1st తారీఖున వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అని లక్ష్మీదేవిని మీతో పాటే ఉంచి సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.